So it is a beautiful day Babu, it is a beautiful day spending with you. I feel very privilege and honour. మీతోటి ఈ రోజు గడపడము నిజంగా నేను అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే మీ batch two thousand batch two thousand five batch is very privileged one, very special to me. Yes yes ఎందుకంటే మనము మొత్తం రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కాకుండా స్టేట్ను ఏలిన వాళ్ళం మనం, అవునా? ఎస్, వైఎంసీఏ కానీ, లేకుంటే ఘట్కేసర్ కానీ, ఉప్పల్ కానీ, ఇక్కడున్న గీ కీసర కానీ, వీటన్నిటిని కూడా మన బ్యాచ్ ఏలింది. కాబట్టి మొదలు మీకు అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. సో సో ఈ రోజు నిజంగా ఒక అదృష్టమైన రోజు. ఎందుకంటే మీకందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇరవై సంవత్సరాల తర్వాత మీరందరూ ఒక్క దగ్గర చేరి, ఒక్క దగ్గర కూడుకొని ఈ విధంగా మరి పాత జ్ఞాపకాలన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ ఒక చక్కటి గెట్ టుగెదర్ అరేంజ్ చేశారు. కాబట్టి మీకందరికి మరి ఒక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీనిలో చాలా మంది కష్టపడ్డారు, దీనిలో చాలా మంది రాత్రి పగలు కష్టపడ్డారు. ఎందుకంటే ఒక ఫంక్షన్ చేయాలంటే it's not one easy thing. You have to face lot of things in this, and you face it, and and the end of the day end of the day you succeeded. మీరందరూ కూడా విజయం సాధించారు. కాబట్టి మీకు అందరికీ గట్టిగా చప్పట్ల ద్వారా మనల్ని మనం కొట్టుకుందాం. Yes, you are you deserve that, you deserve this. మన దగ్గర నుండి క్లాప్స్ ఇక్కడ నుండి వచ్చిన క్లాప్స్ అన్ని కూడా మీరు ఆ క్లాప్స్కు అర్హులు. కాబట్టి మీకు అందరికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఇంతకు ముందు మన మిత్రులందరూ చెప్పారు, ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి అన్న, లేకుంటే ఆ, గౌరీ శంకర్ అన్న, వీళ్ళందరూ చెప్పారు. మనం నెక్స్ట్ ట్వంటీ సిక్స్లో ట్వంటీ సిక్స్ జూలై సెకండ్కు ఎందుకు కలుస్తున్నామంటే that is very important day in our school history. మన యొక్క స్కూల్ హిస్టరీలే అది ఒక మైలురాయి. ఎందుకంటే యాభై సంవత్సరాలుగా యాభై సంవత్సరాలుగా వెస్లిని నిలబెట్టి ఒక చక్కటి పందలో తీసుకెళ్తూ ఎన్నో విషయాలు, ఎన్నో కష్టాల నుండి, నష్టాల నుండి, బాధల నుండి, ఇరుకుల నుండి మన స్కూల్ను ఒక స్థితికి తీసుకొచ్చినటువంటి స్వార్థ సార్ కానీ, లేకుంటే అప్పుడున్న టీచర్స్ కానీ, ముఖ్యంగా రామప్ప సార్ కానీ, వారికి ఒక చిన్న చిరుకానుకగా మనం zoo July second twenty six రోజు ఇవ్వబోతున్నాము. That is the golden gift, golden celebration, golden jubilee celebrations of our Wesley School. That's a small gift we are going to give our head master and ex head master Ramappa sir. కాబట్టి దానికి మనమందరం వెస్లీలో చదువుకున్న వాళ్ళ మనమందరం, ఎందుకంటే I feel that నేను కూడా వెస్లీలో చదువుకున్నట్టు ఫీల్ అవుతాను. Even I'm also Wesley student of Paradise and I work here. ముప్పై ఆరు సంవత్సరాలు ఈ స్కూల్లో పనిచేసినాను. ముప్పై ఆరు సంవత్సరాలు ఈ స్కూల్లో పనిచేసి టూ థౌజండ్ పద్నాలుగులో రిటైర్డ్ అయినాను. కాబట్టి ఆ అనుబంధం, ఆ ప్రేమ, లేకుంటే దానికి ఉన్న ఆ ఆ బాండ్ ఏదైతుందో that makes me to have a good memory which we give to our ex head masters. మనమందరం కలిసి వాళ్ళకు ఒక చిన్న గిఫ్ట్గా, ఒక కానుకగా మనం ఇరవై ఆరు జూలై సెకండ్ మనం ఇవ్వబోతున్నాం. కాబట్టి దానికి అందరం మనమందరం కూడా కట్టిబడు కట్టుబడి మనమందరం కూడా ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ల మెంబర్స్. కాబట్టి మీ దాంట్లో ఉన్న ఎవరైతే పెద్ద పెద్ద ఉన్నారో, లేకపోతే లీడర్స్ ఉన్నారో, లేకపోతే ఎవరైతే కొంత ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మీ గ్రూప్ నా దగ్గర ఉంది, నేను కూడా మీ యాప్ ఉంది కదా, యాప్లో మెంబర్ని అయ్యాను. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. మనం దానికి తగ్గట్టుగా కూడా ట్వంటీ సిక్స్ జూలై కొరకు ప్రిపేర్ అవుదాం. మనకు తెలియని మన జూనియర్స్ కానీ సీనియర్స్ కానీ వారికి సంబంధించిన వారందరూ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. And that is a our goal at right now. Wesley old స్టూడెంట్గా మనం ఏం చేసాం, that's one point. The second point is మన వెస్లీ స్కూల్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. వెస్లీ అనేది it should not disappear. ఇంకా కొన్ని రోజుల్లో వెస్లీ అనేది డిసపియర్ అవుతుంది. అది అందరికి మన బాధ కలిగించే విషయం, మన గుండెలను చీల్చేసేటువంటి విషయం. ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మునగకుండా దాన్ని ఆ పాత గ్లోరీ ఏదైతుందో, ఆ పాత షైన్ ఏదైతుందో, ఆ పాత క్రెడిట్ ఏదైతుందో, ఆ పాత బలం దానికి ఏదైతుందో దాన్ని మనం తీసుకొచ్చే తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. టీచర్స్ మీద, మా మా మీద, స్టూడెంట్స్గా మీ మీద ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని మీ మనసులో పెట్టుకొని మనం తప్పకుండా మనం ఓల్డ్ స్టూడెంట్స్గా మన స్కూల్కు మనం ఏం చేయగలం. మరి ఇంతకుముందు శ్రీనివాస్ రెడ్డి చెప్పాడు, ఇబ్రాహీంపట్నం ఒక స్కూల్లో మూసివేయబడ్డది, దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి అది మూసివేయబడ్డది. అటువంటిది అక్కడున్న చదువుకున్న స్టూడెంట్స్ అందరూ ఒక్కటై ఈరోజు ఆ స్కూల్ను ఒక మంచి కార్పొరేట్ స్కూల్ లాగా తయారు చేశారు. మరి వాళ్ళ దీక్ష ఎంత ఉండొచ్చు, వాళ్ళ యొక్క ప్రేమ ఆ స్కూల్ మీద ఎంత ఉండొచ్చు, వారి యొక్క కాన్సన్ట్రేషన్ దాని మీద. మనకి ఏదో ఒకటి చేయాలి. మన స్కూల్, మన స్కూల్, మనం చదువుకున్న స్కూల్, మనం విద్య నేర్చుకున్న స్కూల్ ఈరోజు మంచి స్థాయిలో ఉన్నాం.
మంచి స్థాయిలో ఉన్నంత మాత్రం సరిపోదు. మనము ఆ స్థాయికి రావటానికి మనం ఏ కృషి చేశాము, మనం ఆ స్థాయి రావటానికి మనకు మరి అక్కడ ఉన్న వారు ఆ ఉపాధ్యాయులు కానీ లేకపోతే అక్కడున్న విలేజ్ కానీ ఎంత సహాయం చేసింది అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈ విషయంలో మీకందరు కూడా మా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, it's me my request. మేమందరం కూడా ఒక ఫామ్ ఒక కమిటీ ఫామ్ చేసాం. I think రేపు ఒక మీటింగ్ ఉంది. మేము ఫస్ట్ మీటింగ్ అయింది, సెకండ్ మీటింగ్ రేపు ఉన్నది. మీ దాంట్లో రండి, అక్కడ రండి. అక్కడ ఉన్న పెద్దన్నలు మన దగ్గర దగ్గర ఇరవై మంది పెద్దన్నలు ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర ఉన్నారు గౌరీ కానీ, జగదీష్ కానీ, శ్రీనివాస్ రెడ్డి కానీ, రామేశ్వర్ కానీ, సురేందర్ కానీ, ఇట్లా చాలా మంది మంచి మంచి పొజిషన్లు ఉన్నారు ఈ రోజు ఉన్నారు. మనం భయపడవలసిన అవసరం లేదు. అయ్యో నా మీద ఏదో పడుతుంది, నా మీద అవసరం లేదు. Your your presence is important there. Me presence ఉండి మీ సజెషన్ ఇవ్వడమే పని. మిగతా అంత అన్నలు ఉన్నారు, మనం అందరం చూసుకుందాం. మనం అందరం ఒక్కసారి చేయంటే చాలా దగ్గరికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ సందర్భంగా మీకందరికీ మరి ఒక్కసారి ఇప్పుడు నేనున్న గెట్ టుగెదర్ అన్ని బ్యాచ్లకు అదే చెప్తున్నాను, అన్ని బ్యాచ్లకు అదే చెప్తున్నాను. We have to make the two hundred and twenty six fantastic event. ఎందుకంటే ఇంతవరకు మన స్కూల్ నుంచి వెస్లీ గెట్ టుగెదర్స్ ఇరవై గెట్ టుగెదర్స్ అయినాయి, ఇరవై గెట్ టుగెదర్స్ అయినాయి. ఏ స్కూల్ కూడా ఇన్ని గెట్ టుగెదర్స్ చేయలేదు. It is only Wesley, it is only Wesley who made twenty branches they gather and celebrated their get togethers. Fantastic. That is Wesley, that is Wesley. So ఆ వెస్లీని ఆ వెస్లీని మనం ఎట్టి పరిస్థితుల్లో డిసప్పేర్ లేకుంటే మాయమైపోకుండా చూడవలసిన బాధ్యత మనం ఉన్నది, మన భుజాల మీద ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఆ విషయంలో తప్పకుండా మీ మనసులో పెట్టుకొని మనం దాన్ని సక్సెస్ చేయవలసిన అవసరం ఎంతో ఉన్నది. కాబట్టి ఎంత మంచి సమయం ఇచ్చినందుకు నేను అప్పటి నుండి మాట్లాడాలా మాట్లాడాలా అనుకున్నా కానీ సో మరి ఇంతవరకు అది ఛాన్స్ రాలేదు. But at the end of the day end of the day you have given me that opportunity. So thank you very much. So దీని తర్వాత ఒక స్టెప్ వేసుకొని మనం వెళ్ళిపోదాం, ఓకేనా?